అయితే గౌ విజయ్ అయితే మాత్రం గౌతమ్ని పిలిచి నువ్వు వెంటనే డెహ్రాడూన్కి వెళ్ళి ఢిల్లీలో ఉషా ఎక్కడ చదివింది తన డీటెయిల్స్ మొత్తం తెలుసుకునిరా అని చెప్పని తనకున్న దగ్గర ఉన్న కావేరి ఫైల్ అయితే తనకైతే ఇస్తాడు. ఇంక వెంటనే తనైతే గౌతమ్ అయితే ఇంకా ఢిల్లీకి అయితే బయలుదేరుతాడు. ఈ లోపల ఇంకా చిన్ని తనని ఈరోజు హోలీ ఫంక్షన్కి రమ్మంది కదా అని చెప్పని ఇంకా అక్కడికి వెళ్ళాలని చెప్పని ఇంకా వీళ్ళందరూ ఇక్కడ సంతోషంగా ఉంటే ఇంకా తను కూడా అయితే వస్తాడు. ఇంకా వచ్చేటప్పటికి ఇంక ఉషా అయితే ఇంక కావేరి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది తనని చూసి. మేడం గారు నేను వచ్చింది మీకోసం కాదు, ఈరోజు నన్ను చిన్ని ఇక్కడికి రమ్మని చెప్పనింది, అందుకే వచ్చాను నేను, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పని అంటాడు. ఇంకా అలా అనేటప్పటికి కొంచెం రిలీఫ్ అవుతుంది కావేరి. సరే అయినా ఈ చిన్నితో చిన్నితో తనకి ఏం పని అంటే చిన్నితో మాట్లాడి నా గురించి తెలుసుకోవాలని నన్ను అనుకుంటున్నాడా అని చెప్పని అంటాడు. ఇంకా కుందన అయితే అవును సార్ మీరు చిన్నితో బాగానే ఉన్నారు, అలాగే చిన్ని ఇంట్లో ఉండి చిన్నిని అడిగితే తన గురించి ఏదో ఒకటి చెప్తుంది కదా అంటే, లేదు చిన్నపిల్లల్ని ఇలాంటి వాటికి దూరంగా పెట్టాలి, అస్సలు అడగకూడదు చిన్నిని అని చెప్పని అంటాడు. ఒకవేళ కావేరి కూతురు చిన్నిని అయ్యి ఉంటే అప్పుడు ఏం చేస్తారంటే చిన్ని కానీ కావేరి కూతురు కానీ అయ్యి ఉంటే ఇంకా తను తన ప్రవర్తన బట్టి తన తల్లి ఎలా ఉందో చెప్పగలను నేను అని అంటాడు. కానీ ఈ కేసులో ఎవరో పెద్ద హస్తం ఉందని చెప్పి అన్నాను కదా, అది ఏంటో ముందు తెలుసుకునే దాకా కావేరి జోలికైతే వెళ్ళకూడదు. ఒకసారి మనం రాంగ్ స్టెప్ వేసిన దానికి హైకమాండ్ నుంచి మనకు వార్నింగ్స్ వచ్చాయి కదా, ఇలా ఇలాంటప్పుడు చేయకూడదు, ముందు అసలుకి కావేరి కథ మొత్తం స్టడీ చేసిన తర్వాతే ఈ దీంట్లోకి నేను దిగుతాను అని చెప్పని అంటాడు. ఇంకా కావేరి గతంలో అయితే దీనికి అంతటికి కారణం దేవా అని చెప్పనని ఇంకా ఆ ఫైల్లోనే ఉంది అని చెప్పనంటే తెలుసుకుంటాడు. ఇంకా సత్యం ద్వారా అయితే మీ కావేరి మీ చెల్లెలే కదా, తను ఎలా చనిపోయింది అని చెప్పానంటే అప్పుడు తను అయితే నిజం చెప్పేస్తాడు, తను ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయింది. సరే మీరు వచ్చిన ఎక్స్గ్రేషియా ఎందుకు తీసుకోలేదు అంటే నా చెల్లెలు నా మనసులో ఎప్పుడు బతికే ఉంటుంది, అందుకని మాకు ఆ డబ్బు వద్దు అని చెప్పి అనుకున్నామంటే ఈ లోపల సరళ అయితే లేదు సార్ లేదు విజయ్ గారు అవన్నీ అబద్ధాలే, కానీ అక్కడ మేము చెక్కు పెట్టిన తర్వాత ఫోటో దగ్గర కాలిపోయింది అది, అందుకని మా ఆయన ఏంటంటే మా చెల్లెలు బతికే ఉందని అదో సెంటిమెంట్ పెట్టుకొని ఆ డబ్బులు కూడా రానికుండా చేశారు, పోనీ మీరైనా ఆ డబ్బులు తీసి ఇవ్వగలుగుతారా అని చెప్పని అంటుంది. ఇంకా తనైతే ఇంకా కావేరి గురించి ఒక నిజమైతే తెలిసింది, ఎక్స్గ్రేషియా ఎందుకు తీసుకోలేదా అని చెప్పన్న దానికి క్లారిటీ అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే ఆ రోజు ఏ హత్య మర్డర్ కేసులో తను జైలుకి వెళ్ళిందో ఆ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేయాలి అని చెప్పని ఇంకా పార్వతి అంటే దేవా వాళ్ళ భార్యే కదా అని చెప్పని దేవా దగ్గరికి అయితే ఇంకా విజయ్ వెళ్తాడు. ఇంకా వెళ్ళేటప్పటికి ఇంకా దేవాకైతే చాలా షాక్.